కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
భూమి మీద నూకలుంటే ప్రాణగండాలైనా అధిగమించవచ్చునన్న సామెత ఆ యువకుడి జీవితంలో రుజువైంది. నడి సముద్రంలో చిన్న పడవతో సముద్రంలోకి వెళ్లిన ఓ యువకుడు హ్యాంప్ బ్యాక్ తిమింగలం నుంచి బయటపడ్డాడు. చిలీలోని పటగోనియా తీరానికి సమీపంలో ఈ ఘటన జరిగింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు చావు అంచు వరకు వెళ్లి వచ్చాడంటూ కామెంట్లు చేస్తున్నారు. చిలీలోని పటగోనియా తీరానికి సమీపంలో ఆండ్రియాన్ సిమాన్ కాస్ అనే యువకుడు తన తండ్రి డేల్తో కలిసి చిన్న పడవలతో సముద్రంలోకి వెళ్ళాడు. వీరికి అనుకోకుండా ఎదురుపడిన తిమింగలం ఆండ్రియాన్తో పాటు పసుపు రంగులో ఉన్న అతడి పడవను కూడా తిమింగలం నోట కరిచి కొన్ని క్షణాలలో వదిలేసింది. కొడుకుకు కొద్ది దూరంలో ఉన్న డెల్ ఆ దృశ్యాన్ని వీడియోలో బంధించాడు. వెంటనే కొడుకును రక్షించడానికి ఫాస్ట్గా అక్కడికి వెళ్లి తీరానికి తీసుకువచ్చాడు. తీరానికి వచ్చిన ఆండ్రియాన్కు కొద్దిసేపటి వరకు నోట్లో మాట రాలేదు. తిమింగలం తనని మింగేస్తుంది, నా పనైపోయింది అనుకున్నా అంటూ ఆ భయానక అనుభవాన్ని వివరించాడు. అయితే చీలీ సముద్ర జలాలలో తిమింగలాలు మనుషులపైన దాడి చేయడం చాలా అరుదుగా జరుగుతుంటుందని స్థానికులు చెబుతున్నారు. సాధారణంగా తిమింగలాల దాడుల నుంచి బయటపడడం అంత తేలిక కాదు. నేరుగా నోట కరుచుకున్న తర్వాత దాదాపుగా వదిలిపెట్టడం అసాధ్యం. అయితే ఆ తిమింగలం ఎందుకో కానీ అతన్ని వదిలేసింది. శాంటియాగోకు దక్షిణంగా దాదాపు 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంధి చీలీ పటగోనియాలోని ఓ ప్రత్యేక పర్యాటక ప్రాంతం. ఇది సాహస కార్యకలాపాలకు ప్రసిద్ధి చెందింది. అయితే దీని శీతల జలాలు వివిధ మార్గాలలో దాన్ని దాటడానికి ప్రయత్నించే నావికులు, ఈతగాళ్లు, అన్వేషకులకు సవాలుగా మారాయి. ముఖ్యంగా ఇక్కడి సముద్ర జలాలలో తిమింగలాలు ఎక్కువగా తిరుగుతుంటాయి. అయితే అవి మనుషులపైన దాడి చేయడం చాలా అరుదుగా జరుగుతుంటాయని స్థానికులు చెబుతున్నారు. చేపలు తింటున్నప్పుడు అనుకోకుండా కయాక్ను మింగి ఉండవచ్చని, తినేటప్పుడు తిమింగలాలు చాలా వేగంగా ఉపరితలంపైకి వస్తాయని అంటున్నారు. ఆ మార్గంలో ఉన్న వస్తువులను అనుకోకుండా ఢీకొడతాయని, తిమింగలాలు తిరిగే ప్రాంతంలో ప్యాడిల్ బోర్డులు, సర్ఫ్ బోర్డులు ఉపయోగించకూడదని అందరూ గుర్తుపెట్టుకోవాలని సూచిస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.